డోన్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి వీడియో సాంగ్ను గ్రాండ్గా డోన్ టౌన్ పవర్ ప్లే నందు టీడీపీ నాయకులు రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వలసల రామకృష్ణ, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి గంధం శ్రీనివాసులు, డోన్ పట్న టీడీపీ అధ్యక్షులు చాటకొండ శ్రీనివాసులు, డోన్ మండలం టీడీపీ అధ్యక్షులు సరీంద్ర శ్రీనివాసులు యాదవ్, నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్తా మల్లికార్జున, ధర్మవరం మన్నే చిన్న నాగిరెడ్డి, డోన్ నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు ధర్మవరం మన్నే గౌతమ్ రెడ్డి, యువ నాయకులు ధర్మవరం మన్నే భరతరెడ్డి, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి కార్యదర్శి రా- వీడిపల్లి గోవింద్ గారిని, రామరెడ్డి అన్న గారిని దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే జయన్న గారిని, అలాగే భరత్ గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరి ఒక్కసారి, అలాగే మన చక్రపాణి గౌడ్ గారు ఎక్కడ వచ్చింది, దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. చక్రపాణి గౌడ్ అన్న.
సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, దగదగ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, దగదగ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. మనడోను గడ్డ మీద పులిలా అడుగులు వేయంగా, తెలుగుదేశము జెండా బట్టి జనగర్జనలా కదలంగా, చంద్రబాబన్న లోకేశన్న అడుగుల అడుగై సాగంగా.